మాత్రమే సైబర్ నేరాలకు పాల్పడుతుంటారని అందరికీ తెలుసు. కానీ అటవీ ప్రాంతంలో ఉండే వాళ్ళు కూడా సైబర్ నేరాలకు పాల్పడుతున్నదానికి నిదర్శనమే ఈరోజు జరిగిన సైబర్ నేరం. అసలు ఈ సైబర్ నేరం ఏంటి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మంచిర్యాల జిల్లా డీసీపీ భాస్కర్ గారు ఉన్నారు. చెప్పండి, అసలు ఈ సైబర్ నేరం ముఖ్య ఉద్దేశం ఏంది, ఈ చేయడానికి కారణాలు ఏంటి, దీని ద్వారా ప్రజలకు ఎలాంటి నష్టం జరగబోతుంది?
ఈరోజు Department of Telecommunication, Telangana Cyber Security Bureau and Ramagundam Police Commissionerate కలిసి ఒక జాయింట్ ఆపరేషన్ చేసి సైబర్ ఫ్రాడ్ సెటప్ని ఛేదించడం జరిగింది. ముఖ్యంగా నిందితులు వాళ్ళు ప్రజల్ని డిజిటల్ అరెస్ట్ అని ఇతరత్ర థ్రెటనింగ్ కాల్స్ ద్వారా బెదిరించడం కోసము, టెక్నికల్గా వాళ్ళ యొక్క లొకేషన్ని గుర్తించకుండా ఉండడం కోసము జన్నారంలో ఈ సెటప్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ డివైసెస్ అండ్ ఆల్రెడీ ఆపరేట్లోకి వచ్చిన సిమ్ కార్డ్స్ను తప్పుడు మార్గాల ద్వారా తీసుకొని వచ్చి ప్రజల్ని వేధించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నలుగురిని మనం అరెస్ట్ చేసినాము. ఈ ఇక్కడ ఓన్లీ ఇది టెక్నికల్ సెటప్. ఇంకా ఫర్దర్గా ఈ కేసులో ఎంతమందిని వీళ్ళు బెదిరించారు, వాళ్ళు ఏమన్నా ఈళ్ళయ్యి ఆ బెదిరింపులకు మనీ ఇచ్చారా అనేది బ్యాంక్ అకౌంట్స్ అండ్ ఇంకా టెక్నికల్ సపోర్ట్స్ తోటి ఫర్దర్గా ఈ కేసులో ముందుకు పోవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఈ ఈ సిమ్ముల ద్వారా కానీ లేకుంటే మీకు ఇంతకుముందు కానీ ఏమైనా ఇట్లాంటి బెదిరింపు కాల్స్ వచ్చినాయని చెప్పి ఎప్పుడైనా వచ్చాయా?
ఇంకా మనకు అట్లాంటి కేసెస్ రిజిస్టర్ కాలేదు. ఇప్పుడు ఎన్సీఆర్పి పోర్టల్లో చెక్ చేసిన తర్వాత ఎంతమంది బాధితులు ఉన్నారు ఏందనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
అంటే ఈ సెటప్ పెట్టడానికి సుమారుగా దీనికి ఎంత కాస్ట్ అయి ఉంటుంది? ఇది ఇప్పటి వరకు మన మన తెలంగాణలో ఎక్కడైనా ఇట్లాంటి జరిగిందంటారా?
ఇది నాకు పూర్తి సమాచారం లేదు, మనీ కూడా ఎంత అవుతుంది అనేది ఐడియా లేదు. కానీ మేము ఒక ఐదు డివైసెస్ అవి తీసుకున్నాము, ప్లస్ ఈ పెట్రో మన సిమ్ కార్డులు ఒక రెండు వందల ముప్పై వరకు తీసుకున్నాము. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ చెప్తాం.
అంటే మీరు మీరు ఈ ప్రాంతంలో అంటే మంచిర్యాల జిల్లా ప్రజలకు మీరేం చెప్పబోతున్నారు సైబర్ నేరాలు?
ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ఏ ఒక్కరు కానీ మిమ్మల్ని మీ యొక్క ఆధార్ కార్డు కానీ, మీ ఫోన్ నెంబర్ కానీ, మీ యొక్క ఫోటో కానీ ఉపయోగించబడి మీకు డ్రగ్ పార్సల్ చేశారని కానీ, లేకపోతే మీరు ఒక క్రైమ్లో ఉన్నారని కానీ, లేకపోతే మీరు మోసానికి గురి చేశారని కానీ, లేకపోతే మీ పిల్లవాడిని మేము కిడ్నాప్ చేశామని కానీ, లేకపోతే మీ పిల్లవాడు డ్రగ్ కేసులో ఉంటే పోలీసు అరెస్ట్ చేశారని కానీ, ఫోన్ వచ్చినా కొన్ని సందర్భాల్లో వాళ్ళు వీడియో కాల్ చేసి పోలీస్ స్టేషన్ సెటప్ చూపిస్తారు, ఈడీ అని చూపిస్తారు, సిబిఐ అని చూపిస్తారు. కానీ అట్లాంటి వాటిని ఏటిని నమ్మొద్దు. మీరు ఇమ్మీడియట్లీ అట్లాంటివి వచ్చినట్లయితే cyber fraud, cyber threatening, digital arrest అని అర్థం చేసుకోండి. అట్లాంటి కాల్స్కు రెస్పాండ్ కావద్దు. ఇమ్మీడియట్లీ నేషనల్ సైబర్ ఎన్సీఆర్పికి కానీ, లేకపోతే లోకల్ పోలీసుకి కానీ, లేకపోతే one nine three zero number కానీ కాల్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ ఆర్గనైజేషన్ కూడా రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా ఫోన్ ద్వారా అరెస్ట్ చేయడాలు, వీడియో ద్వారా అరెస్ట్ చేయాలని ఉండవు. కాబట్టి ప్రజలు భయభ్రాంతులకు గురి అయ్యి వాళ్ళు అడిగిన డబ్బులు ఇవ్వద్దు. మీరు ఖచ్చితంగా మాకు రిపోర్ట్ చేయండి, మీకు ఇమ్మీడియట్లీ రెస్పాన్స్ అవుతాము. Thank you.
మనతో పాటు టెలికమ్యూనికేషన్ సంబంధించిన అధికారులు మనతో పాటు ఉన్నారు. ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఈ సిమ్ములు
ఇన్ని సిమ్ములు తీసుకోవడం మొదటిగా చెప్పాలంటే ఇది ఇల్లీగల్, కంప్లీట్లీ ఇల్లీగల్ అండి. సో త్రూ ఫ్రాడ్యులెంట్ కేవైసీ సిమ్స్ని ప్రొక్యూర్ చేసినట్టు మాకు ప్రైమా ఫేసి ఎస్టాబ్లిష్ అయింది. సో ప్రతి మనిషి, ఒక మనిషి దగ్గర తొమ్మిది సిమ్ల కంటే ఎక్కువ ఉండకూడదు. Across all telecom service providers తొమ్మిది సిమ్ల కంటే ఎక్కువ ఉండకూడదు. అండ్ ఒక సిమ్, ఎవరైనా సిమ్ తీసుకుంటే ఆ సిమ్ వాళ్ళ ఇండివిజువల్ కస్టడీలోనే మాత్రమే ఉండాలి. సో ఈ కేసులో మనకు ఎస్టాబ్లిష్ అయింది ఏంటంటే, విజయనగరం నుంచి సిమ్స్ అన్ని ఫ్రాడ్యులెంట్గా ప్రొక్యూర్ చేసి అక్కడ పాయింట్ ఆఫ్ సేల్ ఎవరైతే సిమ్స్ ఇష్యూ చేస్తారో వాళ్ళు ఫ్రాడ్ ఫ్రాడ్ చేసి వేరే, అంటే వేరే వాళ్ళ బయట వేరే ఉంటే వాళ్ళ కేవైసీలు ఫ్రాడ్ ఫ్రాడ్యులెంట్గా చేసి మనకు ఇక్కడ సిమ్లు వీళ్ళకి సప్లై చేసినట్టు ఎస్టాబ్లిష్ అయింది.
ఈ సిమ్ల ద్వారా ఎంతమందికి కాల్స్ పోయిందంటారు?
ఆ నంబర్ నా దగ్గర ప్రస్తుతానికి లేదండి, ఎంతమంది కాల్స్ వెళ్ళాయో, ఎందుకంటే in the span of one one and half month వీళ్ళు ఆపరేట్ చేస్తున్నారు. బట్ చాలా కాల్ యాక్టివిటీ ప్రతిరోజు జరుగుతుంది, చాలా మందికి కాల్స్ వెళ్ళాయి. ఒక టూ అవర్స్లో almost twelve hours to thirteen hours of call duration ఒక టూ అవర్స్లోనే మనకు కనిపించింది. సో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది చాలా మందిని వీళ్ళు ఫ్రాడ్ చేయడానికి ట్రై చేశారు. మరి అందులో ఎంతమంది విక్టిమ్ అయినారో మనకి ఇంకా తెలీదు. ఆ డీటెయిల్స్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో పోలీస్ వారు బయటికి తీస్తారు.
అంటే రాంగ్ కాల్స్ వస్తున్నాయని చెప్పి మీరు ఎట్లా గుర్తించారు?
సో మనకు Government of India Department of Telecommunication portal ఒకటి ఉందండి, చక్షు అని, సంచార్ సాథి అని ఒక సిటిజన్ సెంట్రిక్ ఇనిషియేటివ్ ఉంది. దాంట్లో చక్షు అనేది ఒక మాడ్యూల్. చక్షు మాడ్యూల్లో citizen can go there and complaint complaint చేయొచ్చు. ఎలాంటి కంప్లైంట్స్ చేయొచ్చు అంటే, ఎవరికైతే ఫ్రాడ్యులెంట్ కాల్స్ వస్తాయో, ఎవరికైతే ఇట్లా digital arrest or impersonation calls వస్తాయో, వాళ్ళు విక్టిమ్ కాకముందు, విక్టిమ్ అయినాక one nine three zero cyber security పోర్టల్కి call చేయాలి. బట్ విక్టిమ్ కాకముందు వాళ్ళకి అలాంటి కాల్ వస్తే చక్షు పోర్టల్లోకి పోయి వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. ఆ కంప్లైంట్స్ అన్ని డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ ఇన్వెస్టిగేట్ చేస్తుంది యాక్టివ్గా. సో అలాంటి కంప్లైంటే మాకు ఫోర్టీన్త్న వచ్చింది. ఆ కంప్లైంట్ మేము ఇన్వెస్టిగేట్ చేస్తే మాకు తెలిసింది ఏంటంటే, ఇక్కడ సిమ్ బాక్స్ డివైజెస్ లాంటి డివైజెస్లో ఆ నంబర్ యూజ్ చేయడం జరిగిందని మాకు తెలిసింది. దాని తర్వాత ఫర్దర్గా అనాలిసిస్లో మేము ఇంకా అట్లాంటి సిమ్ బాక్స్ డివైజెస్ ఏమేమి ఉన్నాయో తెప్పించుకున్నాము. తెప్పించుకొని వాళ్ళకి వాటి కాల్ యాక్టివిటీ అంతా అనలైజ్ చేస్తే ఇక్కడ జన్నారంలో కాల్ యాక్టివిటీ ఉంది అని ప్రైమా ఫేసి ఎస్టాబ్లిష్ చేసుకొని ఆ ఇంటెలిజెన్స్ మొత్తాన్ని మన Telangana cyber security bureau head headquarters హైదరాబాద్లో ఉంది కదా, వాళ్ళకు ఇంటెలిజెన్స్ అంతా షేర్ చేసాము. వాళ్ళు స్విఫ్ట్గా యాక్ట్ చేసి ఇక్కడ లోకల్ పోలీస్ని, ఇక్కడ వాళ్ళ టీమ్ని అలర్ట్ చేసి వాళ్ళ కోఆర్డినేషన్తో మనం ఈ ఆపరేషన్ చేయగలిగాము. ఇప్పుడు సిమ్ బాక్స్ అండ్ చాలా పెద్ద ర్యాకెట్ని బస్ట్ చేయగలిగాము. దీని ద్వారా చాలామంది కొన్ని రోజుల్లో చాలామంది విక్టిమ్ అవ్వబోయే వాళ్ళు, వాళ్ళందరినీ ఆ ఫ్రాడ్ అంతా ఆప ఆపగలిగాము. So I sincerely thank Telangana police for extending the wonderful support and busting this setup.
That's it. And I also want to appeal to general public also. There is Chakshu portal of uh, Government of India and Department of Telecommunications. If you are getting any suspicious call or a WhatsApp message or any message which is of suspicious nature and you have not been a victim of that fraud, then you please go to Chakshu portal and file a complaint. దాని ద్వారా ఏంటంటే మీరు విక్టిమ్ కాకపోయినా వేరే వాళ్ళు విక్టిమ్ కాకుండా ఉండడానికి మీరు సహకరించగలుగుతారు. Thanks.
Thank you. అపరిచితుల నుంచి ఏ కాల్స్ వచ్చినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వారికి రిప్లై ఇవ్వ- ఇవ్వకూడదు, వారితో మాట్లాడకూడదు. ఎవరైనా అనుమానిత అనుమానిత నుంచి ఫో ఫోన్ కాల్స్ వస్తే ఖచ్చితంగా సైబర్ సైబర్ సంబంధించిన నెంబర్ కానీ, లేకుంటే దగ్గరలో ఉన్న ఆ, పోలీస్ స్టేషన్కు కానీ ఫిర్యాదు చేయాలని చెప్పి మనతో పాటు మంచిర్యాల డీసీపీ భాస్కర్ తెలిపారు.